December thirty first two thousand twenty five అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఈరోజు మన యొక్క ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చివరి రోజు ఫ్రెండ్స్. సో నా యొక్క ఈ సంవత్సరం యొక్క జర్నీ జాయ్స్ అండ్ డిఫికల్ట్ అంటే సంతోషము మరియు కష్టాలు అనేది నేను మీతో షేర్ చేసుకుందామని ఈ లైవ్లో రావడం జరిగింది friends. Friends, before that please ఇంతవరకు మన సబ్స్క్రైబర్ని మన సబ్స్క్రైబర్స్ని నేను రిక్వెస్ట్, సారీ ఫ్రెండ్స్ కొంచెం చిన్న ఇంటరప్షన్. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారు, షార్ట్స్ కానీ అలాగే లాంగ్ వీడియోస్ కానీ ఇంతకుముందు పెట్టలేదు, గత నెల రోజుల కానించి కంటిన్యూస్గా పెడుతున్నాను. ఒక షార్ట్స్ అయితే వెయ్యి వ్యూస్, టూ థౌజండ్ వ్యూస్ రావడం జరుగుతుంది, కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయడం లేదు. కానీ మన ఛానల్ని కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Already seven hundred and three అంటే ఏడు వందల మూడు సబ్స్క్రైబర్లు మనకున్నారు. ఫస్ట్ లెవెల్ క్రాస్ చేయాలి అంటే యూట్యూబ్ మానిటైజేషన్ కావాలి అని అంటే మనం ఒక రూపాయి సంపాదించుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ యూట్యూబ్ ఛానల్ని మానిటైజేషన్ కావాలంటే first level thousand subscribers, second level four thousand watch hours or hundred lakh short views. Four thousand watch hours కానీ హండ్రెడ్ ల్యాక్స్ షార్ట్ వ్యూస్ కానీ రావాలి ఫ్రెండ్స్. సో దయచేసి సెవెన్ హండ్రెడ్ అండ్ త్రీ ఉంది. ఈ లైవ్ లైవ్లో చూస్తున్న వారు కానీ లైవ్ అయిపోయాక చూసేవారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్, ఇంతకుముందుకే చెప్పుకున్నాం, ఇంగ్లీష్ సంవత్సరంలో చివరి రోజు. ఈరోజు ఈ సంవత్సరం నా యొక్క జర్నీ అనేది సంతోషంతో మరియు దుఃఖాలతో కూడుకున్నటువంటిది. ఈ సంతోషాలకు చెప్తే మాత్రం అందులో ఫస్ట్ ఫస్ట్ సంతోషమైన సంఘటన ఏంటంటే, ఈ సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా నా యొక్క కల కలలాగే మిగిలిపోతుంది. అదే మన శివయ్యది పార్వతీదేవికి బోధించినటువంటి తన యొక్క అమరత్వాన్ని బోధించినటువంటి అమర్నాథ్ యాత్ర విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ అమరనాథ్ అనేది చాలా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. సాక్షాత్ పార్వతీదేవికి తన యొక్క అమరత్వాన్ని బోధించినటువంటి స్థలం.
సో అది ఈ యొక్క విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అది కేవలము మన శివయ్య అనుగ్రహమే ఉన్నది. కంపల్సరీగా శివయ్య అనుగ్రహం లేనిది ఇది మన జమ్మూ కాశ్మీర్లో ఎక్కడ జమ్మూ కాశ్మీరు, ఎక్కడ హిల్ స్టేషన్, మనం ఉన్నది కింద అట్టడుగున తెలంగాణ రాష్ట్రం నుంచి జమ్మూ కాశ్మీరు, జమ్మూ తావి, అక్కడ అక్కడి నుంచి మళ్ళీ బై వాకు దాదాపు తిరుపతి వెంకన్న స్వామికే మనం నడుచుకుంటూ పోతే ఆల్మోస్ట్ తొమ్మిది కిలోమీటర్ పది కిలోమీటర్లు నడవాలి గుట్టలు. అలాంటి అమరత్వం ఈ హోలీ కేవ్కు పోవాలంటే దాదాపు నలభై కిలోమీటర్, రెండు రోజుల్లో నలభై కిలోమీటర్లు కనీసము కంకర రోడ్డు కూడా లేదు. మొత్తం మట్టి, బురద, వంచు, వాగులు, వంకలు, గుట్టలు. సో అది ఒకటి చాలా సంతోషంగా అనిపించింది. రెండోది రెండో సంతోషమైన విషయం ఏంటనంటే నాకు ఇష్టమైనటువంటి వృత్తి చిన్నప్పటి నుంచి కూడా మా యొక్క గురుగారిని చూస్తూ పెరిగి ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత ఒక నాలుగు సార్లు కూడా అటెంప్ట్ చేయడం జరిగింది ఆ ఎగ్జామ్ కోసం. కానీ చివరి ప్రయత్నంలో పెళ్ళి అయిన తర్వాత, ఈవెన్ మ్యారీడ్ అయింది, దాని గురించి మాట్లాడదాం. పెళ్ళి అయిన తర్వాత చివరిసారి అటెంప్ట్ చేస్తే స్టేట్లో రెండు వేల ఐదు వందల ర్యాంక్ వచ్చింది దగ్గర దగ్గర. అంటే దేని దేని గురించి మాట్లాడుతున్నారు అని అడిగితే T T C, teacher training course, D Ed అంటారు దాన్ని, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్. ఒక వ్యక్తి ప్రభుత్వ ఉపాధ్యాయునిగా స్థిరపడాలి అని అంటే డిఎడ్ అంటే ఎస్జిటి వాళ్ళు, అంటే చిన్నబడి లాంటి చిన్నబడికి చెప్పేవారు. బిఎడ్ అంటే స్కూల్ అసిస్టెంట్, పెద్ద బడికి చెప్పేవాళ్ళు. సో మనం విజయవంతంగా టీటీసీ పూర్తి చేసుకొని ఈ యొక్క సంవత్సరము నా యొక్క ఉప ఉపాధ్యాయుని వృత్తి ప్రారంభించడం జరిగింది. అది కూడా చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరంగా ఆ యొక్క వృత్తిని కూడా నేను మంచిగా విజయంగా కొనసాగిస్తున్నాను. ఇంకపోతే మూడో హ్యాపీ ఏంటనంటే చదువును ముగించుకున్న తర్వాత మనం అందరు వెళ్ళ అందరు వెళ్ళినట్లనే పొట్టకూటి కోసం, బతుకు తెరువు కోసం మరి పక్క రాష్ట్రం అటువంటి తమిళనాడుకు వెళ్ళడం జరిగింది. ఒక పది సంవత్సరాలు దాదాపు డిగ్రీ అయిపోయిన తర్వాత, అంటే మనకు అప్పుడు చదువు మీద అంత ఆలోచన రాలేదు. తర్వాత డిగ్రీ ఒక నాలుగు పేపర్స్ బ్యాక్లాగ్స్ పెట్టుకొని మనం చెన్నై వెళ్ళడం జరిగింది.
నిజంగా కూడా ఒక ఆఫీస్ బాయ్ నుంచి, అంటే మనకు ఓపిక ఉండి సహనం ఉండి నేర్చుకునే గుణం ఉంటే ఎలా మనకు పైకి ఎదగాలనే నిదర్శనం కంపల్సరీ ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే నేను డిగ్రీతో డిగ్రీ ఈవెన్ డిగ్రీ డ్రాప్ అయినా కానీ, డిగ్రీ చదువుకున్నా కానీ డిగ్రీ డ్రాప్ అవుటే కదా, అంటే ఇంటర్ క్వాలిఫికేషన్ అన్నట్టే. అయితే డిగ్రీ డ్రాప్ అయినాక కూడా నేను పొట్టగుడ్డి కోసం వెళ్ళింది. మా బాబాయ్ తెలిసిన వారు నన్ను ఒక చార్టర్డ్ అకౌంట్ ఫామ్లో రిఫర్ చేయడం జరిగింది. చార్టర్డ్ అకౌంట్ ఫామ్లో కూడా సో వెళ్ళిన తర్వాత నువ్వు డిగ్రీ చదువుకున్నావు బాబు, సరే నువ్వు ఫెయిల్ అయినా కానీ డిగ్రీ చదువుకున్నావు, మరి మా ఆఫీస్లో ఏం పని లేదు, ఓన్లీ నీకు ఆఫీస్ బాయ్ పని ఉందంటే, మనకు అప్పుడు అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా మేము కూడా చెప్తున్నాను, ఏ పనైనా కానీ మీరు చేసే పనిలో మీకు ఆత్మ సంతృప్తి కలిగితే అది ఎలాంటి పనైనా సరే కంపల్సరీ చేయవచ్చు అనేది నేను నిరూపించాను. సో ఆఫీస్ బాయ్గా చేశాను, దాని తర్వాత క్యాషియర్గా, దాని తర్వాత చివరిసారిగా అడ్మిన్గా, అంటే చార్టెడ్ అకౌంట్, మన చార్టెడ్ అకౌంట్స్కి అడ్మిన్ అంటే వాళ్ళు చేసే ఫైలింగ్లో మన తోడ్పాటు ఇవ్వడం జరుగుతుంది. సో అలా మంచి ఉన్నది. సో అలా అక్కడి నుంచి కూడా తిరిగి వచ్చి మన ఊళ్ళో, సొంత ఊరిలో, అంటే ఉన్న ఊరు కన్న తల్లి ఎప్పుడు కూడా మరవద్దు అన్నట్టు, ఈ రెండు కూడా ఎప్పుడు మనకు ప్రేమని పంచుతూనే ఉంటాయి. చివరిసారిగా కూడా వారి యొక్క ప్రేమ అనుభూతి పొందుతాం కంపల్సరీగా. సో అలా అక్కడ వర్క్ చేసి నిజంగా ఆ ఫామ్కి ఒకవేళ నా మిత్రులు ఈ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళకి నిజంగా ధన్యవాదములు. నాకు ఆ జాబ్ చూసినటువంటి మా బాబాయ్ ఏనుగుతల రవి గారికి ధన్యవాదములు. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ పాఠశాలలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. రాను రాను వీడియోలో కూడా దాని గురించి మీకు చెప్తాను. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఇంకా ఉన్నాయి సంతోషాలు. సో ఇప్పటివరకు మీతోటి ఒక రెండు మూడు సంతోషాలు పంచుకున్నా. ఇక కష్టానికి వస్తే మాత్రము ఆర్థిక పరంగా కొన్ని ఒడిదొడుకులు రావడం జరిగింది. అందులో మొట్టమొదటి ఏంటంటే, సరే ఈ వీడియో ఒకవేళ వాళ్ళు చూస్తే హర్ట్ అయినా పర్లేదు, దయచేసి అప్పు మాత్రము ఎవ్వరికి ఇవ్వకండి. ఎందుకనంటే మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా చాలా విలువైంది. అది అప్పు రూపంలో మనకు వడ్డీ వస్తుంది కదా అని చెప్పి ఇతరులకు ఇచ్చి ఇచ్చేటప్పుడు బాగానే ఉంటాము, తీసుకునేటప్పుడే మనం వాళ్ళకి శత్రువులు అవుతాము అనేది మా గురువుగారు బొల్లం అశోక్ గారు చెప్పినా కానీ దాన్ని పట్టించుకోకుండా సహాయం చేసి కొంత ఇబ్బందులు పాలయ్యాము. అది ఒకటి బాగా నాకు కష్టాలు అనిపించినాయి. రెండోది కష్టాలు అని అంటే పెద్దగా కష్టాలు కూడా మనకి ఏం చిన్న చిన్న కష్టాలు అవి షేర్ చేసుకునేవి ఏం లేదు. ఇంకా పెద్ద కష్టాలు అంటే అదొక ఫినాన్షియల్గా మాత్రం అదొకటి బాగా కష్టం అనిపించింది. ఇంకా పోతుంటే ఇక లైఫ్ మీకు తెలిసిన విషయమే, కష్టాలు మనకు దొరికినాయి. ఇక మనం ఇక చిన్న చిన్న గొడవలు కానీ ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఉన్నది ఉన్నట్టుగా చెప్తే చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, అవి కూడా సహజం. అట్లాంటివి ఇంకా ఉన్నాయి. ఇంకోటి మీకు మ్యారేజ్ గురించి చెప్పినా కదా, నాకు మ్యారేజ్ అయింది. నా గురించి అసలు పరిచయం చేసుకోలేదు, నా గురించి ఒకసారి మళ్ళీ మీకు చెప్తాను. నా పేరు వనపర్తి సతీష్, మాది తెలంగాణ రాష్ట్రంలో మహబూబాద్ జిల్లాలో మరిపెడ మండలంలో మరిపెడ విలేజ్ మాది. మా నాన్నగారి పేరు వనపర్తి ఉప్పలయ్య, మా అమ్మగారి పేరు వనపర్తి భిక్షమ్మ. నాకు మ్యారేజ్ అయింది. నా తోటి నా జీవిత భాగస్వామ్యం వనపర్తి నవ్య గారు, అలాగే నాకు ఇద్దరు కూతుర్లు. సో ఇప్పుడు హ్యాపీ హ్యాపీగా పోతా. అసలు యాక్చువల్గా సక్సెస్కు సక్సెస్ అంటే ప్రతి జీవితంలో సాధించామురా సక్సెస్ అని అంటది, కానీ సక్సెస్ అంటే కేవలము మనకు కావాల్సినంత సంపాదించుకునేది కాదు. మనం ఉన్న దాంట్లో సంతృప్తి చెంది సంతోషముగా బతికి, ఇతరులకు హాని చేయకుండా సంతోషముగా బతికి, ఇతరులకు కుదిరితే హెల్ప్ చేసి స్టేజ్లో ఉండే వాళ్ళనే నిజమైన సక్సెస్ అని నాకు నా యొక్క ఫార్ములా. ఇది నా గురించి షార్ట్గా సింపుల్గా చెప్పిన. ఇంకా అదే మా బతుకు తెరువు కోసం మన అనేక ప్రయత్నం, మనం కష్టపడే జీవి, కష్టపడుతూనే ఉంటాము. మనిషి అనేవాడు కష్టజీవి, కష్టపడాలి కష్టపడాలి ఇష్టపడి జీవితాన్ని సాగించాలి. కష్టపడాలి, ఇష్టపడి జీవితాన్ని సాగించాలి. ఎందుకనంటే మనకు భగవంతుడు ఒక జీవితాన్ని ఇచ్చాడు. పోవయ్యా, నీకు ఈ డేట్ ఉంది, నీకు తెలుస్తుంది, పుట్టిన డేటు నీకు తెలిస్తే మరణం డేట్ మనకు తెలియదు కదా, ఓ నువ్వు జీవించు భూమి మీద అని చెప్పి మనకు దేవుడు జన్మని ఇవ్వడం జరిగింది. సో అలా మనకు జన్మనిచ్చినటువంటి వారు మన తల్లిదండ్రులు అయ్యారు. సో వచ్చిన రోజులు కూడా మంచిగా సుఖ సంతోషంతో మంచి హ్యాపీగా ఉన్న రోజులు ఈ భూమి మీద మంచిగా బతికి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆర్థిక పరంగా మాత్రం తప్పకుండా క్రమశిక్షణ ఉండాలి. ఇది కూడా ఆర్థికం అంటే నాకు తెలిసింది ఒకనొక టైంలో కూడా జీవితంలో ఫస్ట్ టైం ఒకరి దగ్గర చేయి సాపడం జరిగింది. ఎందుకంటే అలాంటి వెల్ ప్లాన్ వెల్ ప్లాన్గా ఉంటాను నేను. వెల్ ఫినాన్షియల్ ప్లానింగ్ కూడా నాకు బాగుంటుంది. మీకు ఎవరికైనా ఫినాన్షియల్ ప్లానింగ్లో డౌట్స్ కావాలి అని అంటే మాత్రము మీరు నిజంగా ట్రూ కాలర్ చేసి, సార్ నేను పేదవాడిని, నాకు వచ్చేది పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అని అంటే మాత్రము, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఉన్నారు సార్, నాకు కొంచెం వెల్ వెల్ ఫినాన్షియల్గా నాకు సజెస్ట్ చేయండి అని అంటే మాత్రం తప్పకుండా మీరు కాల్ చేయండి. నా number double nine four nine double six double eight two one. నేను ఫినాన్షియల్ గురించి సర్టిఫికెట్లు పట్టాలు చేయకున్నా కానీ నాకుండే అవగాహన మేరకు నేను కొంత ఫినాన్షియల్ మేనేజ్మెంటు గురించి తెలుసుకున్నాను. ఎందుకంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు చార్టర్డ్ అకౌంట్ ఆఫీస్లో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఎలా ఉన్న దాంట్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అనేది గురించి తెలుసు కాబట్టి మీకు కంపల్సరీగా సేవ్ చేస్తాను. ఎందుకంటే నాది ప్ర ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయునే కాదు, నేను ఎస్బీఐ లైఫ్లో senior L M, life Mitra S B I లైఫ్లో సీనియర్ ఎల్ఎంగా ఉన్నా, అలాగే స్టార్ హెల్త్లో కూడా అడ్వైజర్గా ఉన్నా ఫ్రెండ్స్. సో మా మీరు ఎవరైనా మీకు స్టార్ హెల్త్ కానీ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ పాలసీలు ఏమైనా కావాలంటే మన నంబర్ మళ్ళీ ఒకసారి నోట్ చేసుకోండి, double nine four nine double six double eight two one. తప్పకుండా కాల్ చేయండి. ఈ సంవత్సరాలు జరిగినటువంటి మీకు ఏదైతే ఉందో కష్టాలు కానీ సుఖాలు కానీ, కష్టపడ్ సుఖం వచ్చిందని సంతోషపడకుండా, కష్టం వచ్చిందని బాధపడకుండా, ఈ సంవత్సరం జరిగినటువంటి ఏదైతే ఉందో అందులో మీరు నేర్చుకొని ముందు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం ఏదైతే ఉందో అందులో ఏదైతే మీరు గత సంవత్సరంలో తప్పులు చేసినటువంటి మళ్ళీ తప్పులు చేయకుండా తప్పులను సరిదిద్దుకొని మీరు మీ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఒకరోజు మంచిగా నా గురించి వెల్ ఇంట్రడక్షన్ ఇస్తాను, క్లియర్ కట్గా అసలు నేను ఏం చేస్తాను, నా మా అడ్రస్ ఆల్రెడీ చెప్పాను, ఏం చేస్తాను, ఏమేమి పని చేస్తాను, మా ఇల్లు ఒక ఒకరోజు హౌసింగ్ టూర్ కూడా చేద్దాం. ఫహీం రానా, ఒక నిమిషం ఫ్రెండ్స్.
హలో రామ్ కృష్ణ గారు, happy new year advance. Thank you అండి, thank you. మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం జరిగినటువంటి సంతోషాలని మర్చిపోకుండా, దుఃఖాలను కూడా మర్చిపోకుండా నెక్స్ట్ ఇయర్లో కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలో మంచిగా మీ ఫ్యామిలీ, మీ మీద ఆరా ఆధారపడేవారు కూడా అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, దయచేసి ప్లీజ్ మన ఛానల్ని ఇతరులకు స షేర్ చేసి సపోర్ట్ చేయండి. మన దాంట్లో ఎటువంటి న్యూసెన్స్కు తావు లేకుండా, ఈ దాన్ని ఏమంటారు, వీడు వాడిని కొట్టుకుంటాడు, వాడు వీడిని కొట్టుకుంటాడు, వాడు ఈ మాట అంటాడు, వీడు ఈ మాట అంటాడు, బయట ఇట్లా వైరల్స్ ఉంది, వాళ్ళ గురించి మనం వల్గర్గా మాట్లాడుకుంటాం. మనకేం అవసరము, మన చా నాకేం అవసరము. ఫ్రెండ్స్, నేను మెయిన్గా చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మనీ సంపాదించుకోవడం కోసమే. సో మనీ సంపాదించుకోవడం అంటే ఏదో ఒకటి చేసి కాదు, నా వ్యూవర్స్కి కూడా ఏదైనా ఒకటి తోడ్పడే విధంగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ లాంటివి చేస్తూ వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ నేను కూడా మంచిగా అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా మళ్ళొకసారి wish you advance happy English new year. ఎందుకు ఇంగ్లీష్ న్యూ ఇయర్ అంటే నేను పక్కా తెలుగువాడిని, తెలంగాణ వ్యక్తిని. సో మనకు తెలుగు న్యూ ఇయర్ అనేది ఉగాది సంవత్సరము. ఉగాది అనేది మనకు ఒక తెలుగు వ్యక్తిగా నాకు కొత్త సంవత్సరం అంటే ఉగాది. సో ఇంగ్లీష్ న్యూ ఇయర్ని కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఇంగ్లీష్ న్యూ ఇయర్ కూడా నేను ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాను. కానీ నాకు ముఖ్యమైనటువంటిది అంటే ఉగాది. ఉగాది మాత్రమే నాకు కొత్త సంవత్సరము. నా స్టూడెంట్స్ ఎవరైనా చూస్తున్నటువంటి వారు ఉంటే వారికి కూడా, నా స్టూడెంట్స్ కానీ, నా తోటి టీచర్లకు కానీ, నా నా యొక్క స్కూల్ యాజమాన్యం కానీ చూస్తున్న వారు ఉంటే వాళ్ళకి అందరికి కూడా మరొకసారి కూడా నా ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్కి కానీ, నా తోటి ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మిగతా అందరికి కూడా ప్రతి ఒక్కరికి wish you advance happy new year. మీరు మీ కుటుంబాలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇది నేను చెప్పదలుచుకున్నాను. మ్యాక్సిమము కొన్ని పాయింట్స్ మర్చిపోయాను యాక్చువల్గా షేర్ చేయాలి, ఎందుకంటే రీసెంట్గానే కొంచెం లైవ్స్ కూడా కండక్ట్ చేస్తాను. నేను చూశాను నా ఉపాధ్యాయు నా తోటి ఫ్రెండ్స్, డిగ్రీ ఫ్రెండ్ ఈ గత నెలలో జరిగినటువంటి గత నెలలో ఈ నెల ఈ నెలలో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో వార్డు మెంబర్గా గెలిచాడు. సో అతను ఇంకా కూడా పైకి పైకి ఎదగాలని ఆశిస్తూ నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. అందులో కొంచెం క్వశ్చన్స్ అడగలేదు. వాస్తవానికి కొంచెం ఇన్ఫర్మేటివ్సే చేశాను అని అనుకుంటున్నా. ఈ లైవ్లో కూడా నా యొక్క బాధల్ని, కష్ట సుఖాల్ని పంచుకున్నాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మెయిన్ మెయిన్ ఒక పాయింట్, ఒక లాస్ట్ పాయింట్ చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కష్టం అనిపిస్తే దయచేసి మాత్రం సూసైడ్ వైపు మాత్రం వెళ్ళకండి. సూసైడ్ అనేది కేవలం అదొక్కటే మార్గం కాదు. ఎందుకంటే ఈ సంవత్సరంలో నాకు కష్టాలలో అనిపించినటువంటి ఒక న్యూస్ అది. ఎందుకంటే చిన్న చిన్న రీజన్స్, చిన్న చిన్న సిల్లీ రీజన్స్ కూడా చాలామంది సూసైడ్ చేసుకున్నారు. ఒక్కసారి మీకు ఏమైనా బాధగా అనిపిస్తే షేర్ చేసుకునే వాళ్ళు, నా మాట వినేవాళ్ళు ఎవ్వరూ లేరు అని అనిపిస్తే మాత్రం మీ బాధను షేర్ చేసుకోవడానికి మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ బాబాయిగా, మీ మామయ్యగా, మీ పెదనాన్నగా నేను ఉన్నాను. మీ నా నంబర్ ఆల్రెడీ నేను చెప్పాను, కుదిరితే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను, double nine four nine double six double eight two one. మీ బాధను ఏమైనా షేర్ చేసుకోవాలి అంటే మాత్రం నాతోటి షేర్ చేసుకోండి. మీ యొక్క మీరు చేసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడా కూడా దాన్ని ఏమంటారు, ఎక్కడ కూడా ఇతరులతో షేర్ చేసుకో, కేవలం మీ అనుభవాన్ని. సో ఫ్రెండ్స్ మన వాళ్ళే తోటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, మరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం మన వాళ్ళు పిలుస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది నేను చెప్పదలుచుకున్నాను. మళ్ళీ ఒకసారి రేపు మళ్ళీ మార్నింగ్ లైవ్ చేద్దాం మంచిగా. కొత్త సంవత్సరంలో, ఈ సంవత్సరంలో మంచిగా ఎంజాయ్ చేయండి, మీరు ఎంజాయ్ చేయండి, మీరు హ్యాపీగా ఉండండి. కానీ మీ మీద ఆధారపడేటువంటి వారు, మీ కుటుంబం, మీ అమ్మ నాన్న కానీ, మీ భార్య కానీ, మీ పిల్లల్ని కానీ మంచిగా ఆరోగ్యంగా చూసుకోండి. అందరూ మంచిగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి friends. Thank you once again. Please subscribe Sadhana Vlogs YouTube channel, like, comment and share. అందరికీ advance happy English new year. Thank you.
Happy New Year.